తేగలంటే మీలో ఎంతమందికి ఇష్టము? మా ఇంట్లో అయితే అందరం తింటాము, కానీ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే దొరుకుతాయి కదా. ఎప్పుడు దొరికితే ఎంత బాగుంటుంది. కానీ మనకి ఇష్టమైనవి కూడా ఎంత ఇష్టమైనా రోజు కళ్ళ ముందు ఉంటే తినలేం కదా. అందుకే ఎప్పుడో ఒక సీజన్లో దొరికాయి అంటేనే అంత అపురూపంగా తింటూ ఉంటాము. తేగలు అనేవి నిజంగా చాలా ఆరోగ్యానికి అయితే మంచిది. నిజంగా తాటి టెంకల నుంచి తయారవుతుంది. అయితే ఇందులో చా ఫైబర్ అనేది ఉంటుంది. అంతేకాకుండా ఇది షుగర్ పేషెంట్లకి, గుండె సంబంధిత వ్యాధులకు కూడా చాలా మంచిది అంట. తేగలు తినడం వలన ఇన్ని ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయని ఈ మధ్య అయితేనే తెలిసింది. కానీ చిన్నప్పటి నుంచి కూడా తేగలంటే అదొక ఎమోషను. చిన్నప్పుడు వడ్లకైతే అమ్మొచ్చేవి, ఐదారు కట్టలు లేదా పది కట్టలు అలా ఇచ్చేవారు. ఇప్పుడైతే చాలా కాస్ట్ పెరిగిపోయింది. మహా అయితే ఒక ఇరవై నాలుగు రోజులు దొరుకుతాయి. దొరికినప్పుడే మనము తెచ్చుకుని తినేయాలి, మళ్ళీ సంవత్సరం దాకా కనిపించవు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye. Please subscribe Bhavya's world.